Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మన కుటుంబ సభ్యుడే ఈ సాంగ్ నాకు దానికి అడాప్ట్ చేసి పంపించారు. వారికి నా జోహారు. ఆయన పేరు కూడా లేదు. నేను అది విన్న తర్వాత ఒక నాకు ఒక మరి నేను బాధపడ్డాను కాదు, వీడి తిను చెప్పింది కరెక్టే, ఊరకనే ఏది రాదు, సాధించాలి దీన్ని, మనకు తెలుసు, కానీ ఒక ఇన్స్పిరేషన్ చేయాలి అంటే నా కోసం ఇంత ఆరాట పడుతున్న మీకోసం నేను ఏదో చేయాలని ఆరాటం నాకు ఇంకా పెరిగింది. సో దీనికి నేను ఆల్రెడీ రెడీ చేసుకుని వచ్చిన ప్లాన్ని ఇక మీద ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. జాగ్రత్తగా వర్క్ చేయండి. కొద్ది రోజులే, కొన్ని నెలలే పనిచేయండి. నేనేం చేస్తున్నాను చూడండి, వర్క్ చేసిన ఫినిష్, అద్దరిపోయి లైఫ్ మన చేతికి వస్తుంది. అంటే ఏంటి, మనం కష్టపడిన కష్టాన్ని బట్టి మళ్ళీ చూసుకోండి, కష్టాన్ని బట్టి మనం ఖచ్చితంగా మంచి లైఫ్ ఇవ్వబోతున్నాను. ఒక అద్భుతమైన ప్లాన్ చేయబోతున్నాను, చే చేయబోతున్నాను చేశాను, మీకు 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 అన మనుగడలో తేబోతున్నాను. ఇందులో ఉన్న ఎన్నో విషయాలు నేనే తయారు చేసి మనం క్రియేట్ చేసుకున్న కదా రెడీ. స్టాకబుల్, నాన్ స్టాకబుల్, ఇలాంటి ఎన్నో క్యూ కీబోర్డ్లోని ఎన్నో పదాలు, క్యూ లైఫ్లోని ఎన్నో, ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా అద్భుతాలు తీసుకురాబోతున్నాను. మన కాయిన్ కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాను. చూడండి. Okay ready. ఇప్పుడు నేను ఇప్పుడు ఒకే ఒక వాయిస్తో ఈ ఇప్పుడు క్లోజ్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. కష్టపడేవాడికి నేనున్నాను, అంతే. ఇక్కడ ఈరోజు నేను ఈవినింగు కొన్ని వివరాలు చెప్తూ ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అనేది నేను మీకు ఇస్తాను.
ఏది ఎంపీపీ మీద క్యూ లైఫ్లోను. అంతవరకు మీరు క్యూ లైఫ్ యాక్టివేషన్ కూడా డబ్బులు పంపించకండి. అందులో ఉన్నాయా చేసుకోండి అంతే. ఇంక యాక్టివేషన్ కూడా మీరు పంపించకండి. సాయంత్రం నేను చెప్తాను కదా, అది చెప్పిన దగ్గర నుంచి మొదలెడదాం, పరిగెడదాం, గెలుద్దాం, గెలిపిద్దాం, ప్రపంచంలో మన జెండా ఎగరేద్దాం. కొంచెం ఈ పూట దానికి సంబంధించి ఆ బ్యాంకులతోటి అది మనకు పని సరిగా అవటం లేదు. రిజర్వ్ బ్యాంకు వాళ్ళకి దారుణమైన గైడెన్స్ ఇవ్వడం, అక్కడ ఏ పొరపాటు జరిగితే ఇంకా టైట్ చేసేయడం, ఇలా జరుగుతుంది అన్నమాట. దాంతో కొన్ని ఇబ్బందులు వస్తుంది. దానికి ఏదో ఒక మన నేను ఒక ప్లాన్ చేసి మీకు ఇస్తాను. దీన్ని ఫినిష్ చేసి మనం అనుకున్న దాన్ని ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మనం అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ పనిచేసే విధానం వద్దు. ఒకసారి పని చేసుకొని దాని నుంచి మన కష్టానికి తగిన ఫలితాన్ని పొందేలా ఇప్పుడు మార్చుకున్నాం. తర్వాత మన ఆశ కొద్దీ ఆశయాల కొద్దీ మీరు ఏదేదో పనులు చేయండి, అది మీ ఇష్టం. నాతో ప్రయాణం చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక చక్కటి లైఫ్ని తీసుకొచ్చే ఉద్దేశంతో ఉన్నాను. మీరు వర్క్ చేయండి. ఇక నేను ఇందులో ఎక్కువ మాట్లాడట్లేదు. Thank you, thank you, thank you. అలాగే కిబోలో ఉన్న ప్రతి దాన్ని షార్ట్అవుట్ చేసి మీకు అందిస్తాను. కంగారు పడకుండా చేసుకోండి. నేను చెప్పినట్టుగా సిక్స్ మంత్స్లో ఒక్క కాయిన్ కూడా మీ దగ్గర బీసీటీ ఉండదు. ఇన్నాళ్ళు ఎదురు చూశారు, ఇప్పుడు అది క్యాష్ చేసుకోండి. డీ కాయిన్స్ ఎలా పంపించుకోవాలో నేను చెప్తాను. క్యూ లైఫ్లో ఎలా చేయాలో నేను చెప్తాను. ఎక్స్చేంజ్లో ఎలా చేయాలో నేను చెప్తాను. ఎక్స్చేంజ్లో మీరు కొనడానికి నేనే ఐఎస్డిటి ఇచ్చి మీరు కొనుక్కోండి అని చెప్తున్నాను. జాగ్రత్తగా చేసుకోండి. అలాగే చివరిగా నా సిస్టమ్ నచ్చకపోయినా, మా కుటుంబం మీద, మా కుటుంబం అంటే మన KIBHO కుటుంబం, మీకు ఇష్టం లేకపోయినా మేం చేస్తున్న దాంట్లోకి మీకు ఇష్టం లేనప్పుడు మీరు పక్కకి వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి. మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్. డిస్టర్బ్ చేస్తే మీకేం రాదు. మీరు మాకంటే గొప్పవారై ఉండాలి, మాకంటే శక్తివంతులై ఉండాలి. అంటే మా కుటుంబం కంటే, KIBHO కుటుంబం కంటే, మా కుటుంబం కంటే అస్సలు మీరు పట్టుకుందల్లా విజయం సాధించే దారిలో మీరు ఉండొచ్చు. ఇలా మీరు అన్ని విషయాల్లో కూడా మీరే సమర్థులై ఉన్నారు, మేము ఒప్పుకుంటున్నాం. మాకు ఎన్నో కుటుంబాల్లో మేము ఆర్థికంగాను ఆశల్లోనూ చితికిపోయి ఉన్నాం. మేము దాని నుంచి బయటపడడం కోసం, దాని నుంచి బలపడడం కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాం. దయించి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మీరు మమ్మల్ని ఎంకరేజ్ కూడా చేయొద్దు. మాకు చేసుకున్న పనిలో మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ ప్లీజ్. నా కుటుంబం తరపున, అందరి తరపు నుంచి నేను చెప్తున్నాను. దీన్ని ఒకరికొకరు తప్పుగా మాట్లాడుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం ఇది సరైన విధానం కాదు కాబట్టి నేను అవి మాట్లాడలేను. మెయిన్ డాడీస్ మనకు మన కోసం నేను చెప్ చెప్తున్నాను. ఇప్పుడు మనం చేసే ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా అద్భుతం జరగబోతుంది. జాగ్రత్తగా ఎవరి పనులు చేసుకోండి. ఎవ్వరు నాకు డబ్బులు కట్టే విధానం వదిలేయండి. ఇక్కడ రెండే ఉన్నాయి. కూపన్ యాడ్ చేసుకోండి, కావాలంటే ఇంకొక ఆయన వస్తుంది, లేకపోతే వదిలేయండి. మీరు క్యూ లైఫ్లోకి రండి, రెఫరల్ మైనింగ్ వస్తుంది, లేకపోతే వదిలేయండి. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి దారి ఉంది కదా. ఇక తర్వాత ఇంకా మనకి ఇక్కడ డబ్బులు కట్టే విధానం ఏం లేదు కదా మీ దృష్టిలో. ప్రయత్నంగా మేము చేస్తున్నాం, వదిలేయండి. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి దారి ఉంది కదా. ఇక తర్వాత ఇంకా మనకి ఇక్కడ డబ్బులు కట్టే విధానం ఏం లేదు కదా మీ దృష్టిలో. తర్వాత వస్తువులు కొనుక్కున్నారు, తీసుకెళ్ళిపోండి, మీకు మాకు నో లైబిలిటీ, నేను పంపించేస్తాను. అయినా డీ కాయిన్ అనేదాన్ని లేదా అక్కడ నేను ఇచ్చేటువంటివన్నీ కూడా ఫ్రీగా మీకోసం నేను ఇస్తున్నవి. అవేవి మీరు డబ్బులతో కొన్ని కాదు, నో లైబిలిటీస్ అవన్నీ. మీకు నచ్చితేనే సాయంత్రం ఎంపీపీలోకి వచ్చి ప్లాన్ చేసుకోండి. ఎంపీపీ రిఫరల్ నేను ఈరోజు ఇస్తున్నాను. మీకు నచ్చితే ప్రోడక్ట్ కొనుక్కోండి, పంపించేస్తాను, మీరు తీసుకోండి నచ్చితే. ఇప్పుడు ఆల్రెడీ గ్రోసరీ పంపించిన, అక్కడికి వెళ్ళి ఎలా తీసుకోవాలో అది నేను వాళ్ళకి చెప్తాను, మీకు కూడా చెప్తాను. ఆ గ్రోసరీ మీరు పట్టుకెళ్ళిపోవచ్చు. మెడిసిన్ కానీ ఏదైనా సరే మీకు నచ్చితే కొనుక్కోండి, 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 కొనుక్కోవడం మాత్రమే చెయ్యండి. నేను డీకాయిన్ కానీ కమిషన్ కానీ ఐఎస్డిటి కానీ ఏది ఇచ్చినా మీకు ఫ్రీగానే, దాని మీద మీరు ఎటువంటి రూపాయి కూడా మీరు చెల్లించిన అవసరం లేదు. అలా ఫ్రీగా వచ్చిన దాంతో మీకు లైఫ్ ఏర్పాటు చేస్తున్నాను. అంటే మన మధ్యలో ఇక మీదట బంధం ఉండాలి తప్పిస్తే దాన్ని కట్టిపడేసిన బంధన ఉండకూడదు, అంటే తాడులాంటిది ఉండకూడదు. అంటే మీరు డబ్బులు ఇచ్చారు అది ఏమయ్యి ఇలాంటివి ఉండకూడదు. అందుకోసం నేను ఫ్రీగానే దాన్ని ఇస్తున్నాను. దాంతో ఏం చేస్తానో ప్రపంచంలో చిరస్థాయిగా మనం ఉండిపోతాం. జాగ్రత్తగా ఆ ఫ్రీ గిఫ్ట్ని సంపాదించుకోండి, వీలైతే కొనుక్కోండి, వీలైతే. That's all. మీరు డబ్బులు ఇస్తున్నాను డబ్బులు ఇస్తున్నాను అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది చేయకండి, కొనుక్కోకండి ఆ వస్తువులు. హండ్రెడ్ పర్సెంట్ ఎంఆర్పి ఎంత ఉందో అంత కొనేసుకోండి, పట్టుకోండి.
పట్టుకెళ్ళిపోండి. నేను ఇచ్చిన డీ కాయిన్ మీరు ఫ్రీ గిఫ్ట్ కింద తీసుకోండి. మీ కొట్టు మీద కొనుక్కుని అంతే కదా వస్తుంది. అంటే ఏదో మార్కెట్లోనే అన్ని పక్కన పెట్టండి, మీ షాపులు, మీ చిన్న చిన్న షాపుల మీద ఎలాగ వస్తుంది అలాగే వస్తుంది ఇక్కడ. ఈ ఇప్పుడు మనం అనుకున్న ఈ డెబ్బై రోజుల కోసం ఇదంతా. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. తర్వాత ఇంక ఈ సెక్షన్ ఉండదు, అదిరిపోద్ది. కానీ ఓపిక ఓపికగా చేసుకుంటాలండి. కుమ్మేయండి పట్టుకోండి. Thank you, thank you, thank you. మన కుటుంబ సభ్యుడే ఈ సాంగ్ నాకు దానికి అడాప్ట్ చేసి పంపించారు. వారికి నా జోహారు. ఆయన పేరు కూడా లేదు. నేను అది విన్న తర్వాత ఒక నాకు ఒక మరి నేను బాధపడ్డాను కాదు, వీడి తిను చెప్పింది కరెక్టే, ఊరకనే ఏది రాదు, సాధించాలి దీన్ని మనకు తెలుసు. కానీ ఒక ఇన్స్పిరేషన్ చేయాలి అంటే నా కోసం ఇంత ఆరాట పడుతున్న మీకోసం నేను ఏదో చేయాలని ఆరాటం నాకు ఇంకా పెరిగింది. సో దీనికి నేను ఆల్రెడీ రెడీ చేసుకుని వచ్చిన ప్లాన్ని ఇక మీద ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. జాగ్రత్తగా వర్క్ చేయండి. కొద్ది రోజులే, కొన్ని నెలలే పనిచేయండి. నేనేం చేస్తున్నాను చూడండి, వర్క్ చేసిన వాళ్ళు ఫినిష్, అద్దరిపోయి లైఫ్ మన చేతికి వస్తుంది. అంటే ఏంటి, మనం కష్టపడిన కష్టాన్ని బట్టి మళ్ళీ చూసుకోండి, కష్టాన్ని బట్టి మనం ఖచ్చితంగా మంచి లైఫ్ ఇవ్వబోతున్నాను. ఒక అద్భుతమైన ప్లాన్ చేయబోతున్నాను, చే చేయబోతున్నాను చేశాను. మీకు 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 అన మనుగడలో తేబోతున్నాను. ఇందులో ఉన్న ఎన్నో విషయాలు నేనే తయారు చేసి మనం క్రియేట్ చేసుకున్న కదా రెడీ. స్టాకబుల్, నాన్ స్టాకబుల్, ఇలాంటి ఎన్నో క్యూ కీబోర్డ్లోని ఎన్నో పదాలు, క్యూ లైఫ్లోని ఎన్నో, ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా అద్భుతాలు తీసుకురాబోతున్నాను. మన కాయిన్ కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం చూడండి. ఓకే రెడీ. ఇప్పుడు నేను ఇప్పుడు ఒకే ఒక వాయిస్తో ఈ ఇప్పుడు క్లోజ్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. కష్టపడేవాడికి నేనున్నాను అంతే. ఇక్కడ ఈరోజు నేను ఈవినింగు కొన్ని వివరాలు చెప్తూ ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అనేది నేను మీకు ఇస్తాను. ఏది ఎంపీపీ మీద క్యూ లైఫ్లోను. అంతవరకు మీరు క్యూ లైఫ్ యాక్టివేషన్ కూడా డబ్బులు పంపించకండి, అందులో ఉన్నాయా చేసుకోండి అంతే. ఇంక యాక్టివేషన్ కూడా మీరు పంపించకండి. సాయంత్రం నేను చెప్తాను కదా, అది చెప్పిన దగ్గర నుంచి మొదలెడదాం, పరిగెడదాం, గెలుద్దాం, గెలిపిద్దాం, ప్రపంచంలో మన జెండా ఎగరేద్దాం. కొంచెం ఈ పూట దానికి సంబంధించి ఆ బ్యాంకులతోటి అది మనకు పని సరిగా అవటం లేదు.
రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకి దారుణమైన గైడెన్స్ ఇవ్వడం, అక్కడ ఏ పొరపాటు జరిగితే ఇంకా టైట్ చేసేయడం, ఇలా జరుగుతుంది అనమాట. దాంతో కొన్ని ఇబ్బందులు వస్తుంది. దానికి ఏదో ఒక మన నేను ఒక ప్లాన్ చేసి మీకు ఇస్తాను. దీన్ని ఫినిష్ చేసి మనం అనుకున్న దాన్ని ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మనం అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ పనిచేసే విధానం వద్దు. ఒకసారి పని చేసుకొని దాని నుంచి మన కష్టానికి తగిన ఫలితాన్ని పొందేలా ఇప్పుడు మార్చుకుందాం. తర్వాత మన ఆశ కొద్దీ ఆశయాల కొద్దీ మీరు ఏదేదో పనులు చేయండి, అది మీ ఇష్టం. నాతో ప్రయాణం చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక చక్కటి లైఫ్ని తీసుకొచ్చే ఉద్దేశంతో ఉన్నాను. మీరు వర్క్ చేయండి. ఇక నేను ఇందులో ఎక్కువ మాట్లాడట్లేదు. Thank you, thank you, thank you.